చేస్తా, నువ్వేం చేసినా నేను భరిస్తా, నిన్ను విమర్శించను, నేను అలగను. ప్రభు నాకు అనారోగ్యం ఉంది, తీసేస్తావా ప్రభు అంటే ప్రభు అంటాడు, లేదు, కొన్ని తీసేస్తానంటాడు. కొన్నిసార్లు నేను దాన్ని తీసేయను, కానీ నా కృప నీకు చాలంటాడు. అంటే దేవుడు ఏమి చెప్పినా, ఏమి చేసినా, ఏమి నిన్ను చేయమన్నా నువ్వు అంగీకరించటమే దాని పేరు సార్వభౌమత్వం. నీ ఇష్టం ప్రభా, నీ ఇష్టం, నీ ఇష్టం, సార్వభౌమత్వం. ఆ ఒక్క వచనం చదివి ఐదో దాన్ని నాలుగో దాన్ని ముగించుకుందాం. 11 అధ్యాయము 9 నుంచి 11 దాకా సార్వభౌమత్వం అయితే 11 అధ్యాయం, రోమాపత్రిక 11 అధ్యాయం 33 నుంచి నేను చదువుతున్నా. ఆహా, దేవుని బుద్ధి జ్ఞాన బాహుళ్యములు ఎంత గంభీరములు, ఆయన తీర్పులు శోధింపనెంతో ఆవశ్యకములు, ఆయన మార్గములంత అగమ్యములు. ప్రభు మనసు ఎరిగిన వాడెవడు? ఆయనకు ఆలోచన చెప్పిన వాడెవడు? ముందుగా ఆయనకిచ్చి ప్రతిఫలం పొందదగిన వాడెవడు? ఆయన మూలమునను ఆయన ద్వారాను ఆయన నిమిత్తము సమస్తము కలిగినవి. యుగ యుగములకు ఆయనకు మహిమ కలుగునుగాక. ఆమేన్. ఆమేన్ అని రాసేసుడు అంటే పుస్తకం అయిపోయింది అన్నట్లు లెక్క. In principle book is over. Amen. సార్వభౌమత్వానికి ఆమేన్. ఆయన జ్ఞానం అట్లాంటిది. ఒకరినేమో చిన్నగా వాడుకుంటాడు, ఇంకొకరిని పెద్దగా వాడుకుంటాడు, ఒకరిని పూర్తి సేవకులు వాడుకుంటాడు, ఇంకొకరినేమో ఉద్యోగులుగా వాడుకుంటాడు, ఇంకొకరి చేత వ్యాపారం చేపిస్తాడు, ఇంకొకరి చేత కూలి పని చేపిస్తాడు, ఇంకొకరి చేత షావుకారు చేపిస్తాడు. ఏది చేపించినా ఆయన ఇష్టం. ప్రభువా, నీ చిత్తమే సిద్ధించును కాక. నువ్వేం చెప్తే అది చేస్తా, ఎక్కడ ఉండమంటే అక్కడ ఉంటా, నన్నేమన్నా నేను చేస్తా, నేను అలగను, అలగను, నేను కంప్లైంట్ చేయను. ఎందుకంటే నీవు సార్వభౌముడవు, నీ చిత్తమే సిద్ధించుగాక. అయిపోయిందా 4? ఇక చివరి చెప్పి ముగించబోతున్నా.